Welcome to T R T V. నేను మీ అనిల్. మల్లారెడ్డి మనము పలుసార్లు చెప్పుకున్నాము, తను కట్టిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పటికే గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది. తాను కూడా తను ఏవైతే అక్రమ కట్టడాలను కాపాడుకోవడానికి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ వెళ్ళడానికి ట్రై చేస్తున్న విషయం కూడా తెలుసు. ఇప్పుడు ఏంటంటే నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచె తనకు కంటి నిండా నిద్ర కూడా లేకుండా అయిపోతా ఉంది. ఒక ఒకటి మీద ఒకటి ఒకటి మీద ఒకటి దెబ్బ పడుతూనే ఉంది. అదేవిధంగా ఈ రోజు తన యొక్క మెడికల్ కాలేజ్ ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా ఎంక్వైరీ చేయాలన్న కూడా ఆదేశాలు అయితే గవర్నమెంట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎందుకు ఆ ఎంక్వైరీలు? మెడికల్ కాలేజ్ సంబంధించిన సీట్లు కేటాయింపులో మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు అయితే కొంత కన్వే కోట, అంటే స్థానికంగా ఉండే వాళ్ళకి కొంత కోట ఉంటది. దానిని ఏదైతే బడుగు బలహీన వర్గాల నుండి మంచి ర్యాంకులు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి కేటాయించాలి. అలా ఫీజులు కాకుండా ఇదైతే గవర్నమెంట్ నుండి కొంత కోట ఏర్పాటు చేసేసి వాళ్ళకు కూడా తక్కువ ఫీజు ఏర్పాటు చేసేసి ఎంబీబీఎస్ సీట్ ఇవ్వాలి. ఆ అలాంటి నేపథ్యంలో మల్లారెడ్డికి సంబంధించిన మెడికల్ కాలేజ్ ఏం చేస్తున్నాయంటే ఎవరైతే పైసలు ఎవరు ఇస్తారో, ఎవరైతే మంచి ధనవంతులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఇక పైసలు గట్టిగా ఫీజులు కట్టేటోళ్ళు ఉంటారో వాళ్ళకి మటుకే సీట్లు ఇస్తా ఉంది. దీని మీద సీరియస్ అయింది. నిన్న ఏదైతే పేరెంట్స్ మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో కొంత ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి. మల్లారెడ్డి సంబంధించిన మెడికల్ కాలేజ్లో తో పాటు పలు సంబంధించిన మెడికల్ కాలేజ్లో కూడా నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏదైతే స్థానిక కోట ఏదైతే ఎంబీబీఎస్ రిజర్వేషన్స్ ఉంటాయో వాటిని తప్పుదారి మళ్లించే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఇచ్చే దాఖలాలు కనబడతా ఉన్నాయి. అంటే అక్కడ ఎడ్యుకేషన్ అనేది పేదవాళ్ళకి అందకుండా అయిపోతా ఉంది. ఇంకా ఎంబీబీఎస్ అనేది చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి కొంతమంది డ్రీమ్ గా డ్రీమ్ గా చేసుకొని ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉంది. ఇలాంటి మల్లారెడ్డి లాంటి కాలేజీల వాళ్ళని కూడా దాని మీద ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు ఇంప్లిమెంట్ అయ్యే వాటిలలో కూడా సరైన డాక్యుమెంట్ సమకూర్చట్లేదు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇటు మల్లారెడ్డికి సంబంధించిన ఏవైతే కాలేజీలు, మెడికల్ కాలేజ్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైందంటే ఆరోగ్యశ్రీ కార్డు పది లక్షల ఇంప్లిమెంట్ చేస్తా ఉంది. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే అక్కడ ట్రీట్మెంట్ జరగకుండానే, ఆ వ్యక్తికి ట్రీట్మెంట్ జరగకుండానే మరి ఈ విధంగా ట్రీట్మెంట్ చేస్తాము అని పైసలు దండుకునే దాఖలాలు కనబడతా ఉన్నాయి. అంటే అక్కడ ట్రీట్మెంట్ అందకున్నా కానీ పేపర్లు చూపించేసి గవర్నమెంట్ నుండి డబ్బులు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి వాటి విషయాల మీద కూడా హెల్త్ మినిస్టర్ అయితే ఫైర్ అవుతా ఉన్నారు. అలా చేసి ఏ ఏ కాలేజ్ అయినా కానీ ఏ హాస్పిటల్ అయినా కానీ వాటికి నోటీసులు ఇవ్వండి ఫస్ట్, తర్వాత ఈ ఇంప్లిమెంట్ ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళ దాంట్లో చెల్లుబాటు కాకుండా చేయాలన్న ఆదేశాలు అయితే ఇస్తా ఉన్నారు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఏదైతే బడుగు బలహీన వర్గాలకి హెల్త్ కోసం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒక కుటుంబానికి పది లక్షల గ్యారంటీ ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది అన్ని ప్రైవేట్ దాంట్లో కొంతవరకు అయితే ఇంప్లిమెంట్ అవుతా ఉంది. దాంట్లో కూడా తప్పిదారి అవుతా ఉంది. చాలా మంది ఏదైతే రోగులకి ఇబ్బంది అవుతా ఉంది, వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం లేకున్నా కూడా కొన్ని ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు, దాన్ని బిల్లులు వేస్తా ఉన్నారు. దాన్ని ఆరోగ్యశ్రీ కార్డులో కన్వర్ట్ చేసేసుకొని గవర్నమెంట్ నుండి డబ్బులు క్లెయిమ్ చేసుకుంటా అన్న నేపథ్యంలో వీటి మీద చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ఇటువైపు రెండు విధాలుగా మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు రెండు విధాలుగా దోపిడీ చేస్తా ఉన్నాయి. ఒకవైపు ఏమో ఎడ్యుకేషన్ పేరు మీద దోపిడీ చేస్తా ఉన్నాయి, ఇంకొక వైపు ఏమో రోగుల పేరు మీద వాళ్ళు ట్రీట్మెంట్ అందించకుండానే మరి డబ్బులు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నాయి. ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే కాళోజీ ఏదైతే హెల్త్ యూనివర్సిటీ ఉన్నాయో వాటితోని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు, వాళ్ళతో మాట్లాడారు. మరి ఇది తెలంగాణలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటది, ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అనే విషయాల మీద క్లియర్ కట్ గా మరి హెల్త్ మినిస్టర్ రాజనరసింహతో పాటు దామోదర్ రాజనరసింహతో పాటు సీఎం రేవంత్ రెడ్డి మరియు కాళోజీ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన పెద్దలతోనైతే మీటింగ్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దానిలో భాగంగానే మల్లారెడ్డి కీలకంగా పేరు రావడం అయితే జరిగింది. మల్లారెడ్డికి సంబంధించిన క్లినిక్లు ఎవరైతే ఉన్నాయో, మల్లారెడ్డికి సంబంధించిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, మల్లారెడ్డికి సంబంధించిన ఏ కాలేజీలైనా కానీ ఒకసారి తనిఖీలు చేయాలి. ఖచ్చితంగా అక్కడ అవినీతి తెలిస్తే కంప్లైంట్ ఇచ్చేసి దానికి ఒక మల్లారెడ్డికి నోటీసులు పంపించేసి ఆ కాలేజీని సీల్ చేయాలి. పేదలకి వైద్యం అందే విధంగా చూసుకోవాలి. ఏదైతే వాళ్ళకి ఇచ్చిన టెన్ లాక్స్ ఏవైతే ఉందో అది నిజంగా పేదలకు అందే విధంగా చూసుకోవాలన్నాడు కూడా మల్లారెడ్డికి అయితే కొంత నోటీసులు ఎంక్వైరీకి అయితే వెళ్తున్నట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. ఒకవైపు కాలేజీలో పని ఖతమవుతుంది, ఇంకోవైపు మెడికల్ కాలేజీలో పనేమో ఈ విధంగా ఉంది, ఇక ఆసుపత్రి పని కూడా ముందుకైతే వస్తా ఉంది. ఇంకా సీఎం రేవంత్ రెడ్డి కొంత పగ పెట్టుకొని చేస్తా ఉన్నాడా లేకుంటే నిజంగా చేస్తా ఉన్నాడా అర్థమైతలే, కానీ నిజంగా మరి మల్లారెడ్డికి అయితే కునుకు లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన కర్ణాటక సైతం పోయిండు, కర్ణాటక సైతం పోయి నేను కాంగ్రెస్ లోకి వస్తా అని అక్కడ పెద్దలతో కూడా మాట్లాడిన విషయం మనకు తెలుసు. అన్ని చేసినా కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, రావద్దు రావద్దు, నీ అక్రమాలన్నీ బయట తీస్తా, నువ్వు పెద్ద కుంభకర్ణుడివి, ఆ కుంభకర్ణ అంతా కక్కాలే, నువ్వు కక్కి ప్రజలకు ఇచ్చిన దాంట్లోకి రా అన్న కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. మల్లారెడ్డి ఏమో లేదు నేను అన్నిటికీ పర్మిషన్లు ఉన్నాయి అని కూడా తను చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇది ఒక మల్లారెడ్డి కాలేజ్ అనే కాదు, మల్లారెడ్డి హాస్పిటల్ అనే కాదు, ఇలాంటి హాస్పిటల్ చాలా ఉన్నాయి, ఇలాంటి కాలేజీలు చాలా ఉన్నాయి. స్థానిక కోట ఏదైతే ఉంటుందో దాంట్లో దాదాపుగా ఒక కాలేజీలో చూసుకున్నట్లయితే మూడు వందల నుండి నాలుగు వందల సీట్లు స్థానిక కోట కింద కేటాయించాలి. అదేవిధంగా స్థానికులతో పాటు ఏదైతే స్టూడెంట్స్ ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన స్టూడెంట్స్ చదువుకునే విధంగా వాళ్ళకి కేటాయించేటట్టు డిన్ అక్కడ ఏదైతే కాలేజీ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన పెద్దలు నిర్ణయించి వాటికైతే అనుమతులు ఇవ్వడం అయితే జరిగింది. ఆ అనుమతులు ఇచ్చినప్పుడు మరి ఆ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అనే విషయాల పైన మరి ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే ఎంక్వైరీ చేస్తా ఉంది. మరి అది దాంట్లో అవినీతి తెలిస్తే మరి కాలేజీల పనితో పాటు అటు హాస్పిటల్ పని కూడా ఖతమవుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నాడు కూడా మనకు క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది.